చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు శ్రీ ప్రసన్న చంద్రమౌళీశ్వర స్వామి ఆలయంలో ఈ నెల 17వ తేదీ సోమవారం అన్నాభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్టు ఆలయ ప్రధాన అర్చకులు రామచంద్రరావు తెలిపారు. మాఘమాసం పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన మాసం. అందులో శివరాత్రి ముందు వచ్చే సోమవారం శివుడికి అత్యంత విశేషమైన రోజు కావున భక్తులు అన్నాభిషేకంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఆయన ప్రధాన అర్చకులు రామచంద్రరావు కోరారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. రాబో సోమవారం కల్లూరులో వెలిసిన శ్రీ ప్రసన్న గౌరీ సమేత చంద్రమౌళీశ్వర స్వామి ఆలయంలో అన్నాభిషేకం నిర్వహించబడుతూ ఉన్నది. కావున కల్లూరు గ్రామ ప్రజలందరికీ నా విజ్ఞప్తి, ఆ రోజున 8 తర్వాత దేవాలయానికి విచ్చేసి స్వామివారిని అన్నాభిషేకంతో కూడిన లింగాన్ని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని నా మనవి. మాఘమాసం శివుడికి చాలా శ్రేష్టమైన ప్రీతికరమైన మాసం. అందులోను సోమవారం, శివరాత్రి ముందు వచ్చే సోమవారం మాఘమాసం కాబట్టి ప్రత్యేకతను సంతరించుకున్న సోమవారం. కావున భక్తులందరూ అశేష సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని నా మనవి.